ముందుగా మీరు 1 kg chicken తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫస్ట్ దాన్ని శుభ్రంగా ఏ మురికి లేకుండా కడిగేసుకోండి. సాధారణంగా chicken pickle అంటే బోన్లెస్తో చేస్తారు. బోన్లెస్తో కూడా బాగుంటుంది, కానీ బోన్స్ కూడా ఉంటే పికిల్కి కూడా అదొక టేస్ట్ లాగా, కర్రీ లాగా ఎలా అయితే మనకి టేస్ట్ చూస్తూ ఉంటుంటామో అది ఫీల్తో ఉంటుంది. కాబట్టి మేము బోన్తో ప్రిఫర్ చేస్తామన్నమాట. కానీ ఎక్కువ మంది మాత్రం బోన్లెస్తో ప్రిఫర్ చేస్తారు. సో మీరు బోన్లెస్తో అయినా బోన్తో అయినా ఏది చేసినా కానీ ప్రాసెస్ మాత్రం సేమే అనమాట. చికెన్ని క్లీన్ చేసుకోవడం అయిపోయిన తర్వాత దాన్ని ఒక 3 గంటల పాటు ఉప్పు నీళ్ళలో నానబెట్టండి. సో మీ దగ్గర కళ్ళుప్పు, రాక్ salt ఉంటే రాక్ salt, లేకపోతే నార్మల్ మెత్తటి ఉప్పు అయినా పర్వాలేదనమాట. సో దానిలో ముందు ఉప్పు వేసేసి కలిపి అది కలిసింది అనుకున్న తర్వాత దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసాము అంటే అది salt వాటర్లో ఉంటుంది. అది మునిగిన దాకా నీళ్ళు పోసేసి ఒక 3 అవర్స్ పాటు మనము ఉప్పు నీళ్ళలో కనుక ఈ చికెన్ని నానబెట్టామంటే కొంచెం salt అనేది చికెన్ లోపలికి వెళ్ళి అంటుకొని నీట్గా మనకి ముక్కకు మంచిగా salt పట్టి ఉంటుంది అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలు: 1 kg chicken తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఉప్పులో నానబెట్టి పెట్టుకోండి పక్కన. కొంచెం కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి, 2 స్పూన్ల ఆవపిండి, ఒక 50 నుంచి 75 గ్రాములు లేదా ఇంకొంచెం ఎక్కువ మీ టేస్ట్కి తగినంతగా అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ టేస్ట్కి వాటికి నచ్చినట్టుగా కావాల్సినట్లుగా వెల్లుల్లిపాయలు. సో వెల్లుల్లిపాయలు అంటే మేము ఎక్కువగా తింటాం అనమాట, అందుకనే ఎక్కువ కప్ తీసుకున్నాము. ఎక్కువ వద్దు అనుకునే వాళ్ళు తక్కువ తీసుకున్నా పర్వాలేదు. దాంతోపాటుగా కొంచెం చింతపండు గుజ్జు కూడా బాగా ఉడకబెట్టి తీసుకోండి. ఒకవేళ మీరు ఇది మొత్తం ఏంటంటే పికిల్ మొత్తం అయిపోయిన తర్వాత పుల్లదనం కోసం యాడ్ చేయడం కోసం అనమాట. కావాలంటే మీరు నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవచ్చు, దబ్బకాయ రసం యాడ్ చేసుకోవచ్చు. మేమైతే చింతపండు గుజ్జు యాడ్ చేస్తున్నాం అనమాట. ఇన్ కేస్ మీరు చింతపండు గుజ్జు ప్రిఫర్ చేసినట్టయితే మర్చిపోకండి, ప్లెయిన్గా అలా వేసేయకుండా ముందు చింతపండు గుజ్జు తీసి బాగా ఉడకబెట్టుకొని దాన్ని వాడుకోవాలన్నమాట. కొంచెం garam masala, 1 స్పూను మిరియాల పొడి. మిరియాల పొడి, garam masala, మెంతుపిండి ఇవన్నీ ఉంటాయి కాబట్టి కారం మీకు తగినంతగా కొంచెం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కొద్దిగా jeera powder. వీటితో పాటుగా మనకి ఇంకా అవసరమయ్యే పదార్థాలు ఏంటంటే తగినంతగా పసుపు, ఉప్పు, కారం. అవి ఎంత ఎంత అనేది మనము ఉడకబెట్టిన తర్వాత ఫ్రై చేసి యాక్చువల్గా కారం చేసుకునేటప్పుడు చూసుకుందాం. మామూలుగా అయితే ఇలా కడిగిన చికెన్ని డైరెక్ట్గా మనం ఆయిల్లో వేయించేసైనా కానీ, అంటే డీప్ ఫ్రై చేసైనా కానీ మనం చికెన్ పికిల్ని తయారు చేసుకోవచ్చు. కానీ దానివల్ల ఏమవుతుందంటే ఆయిల్ తొందరగా పాడయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని దానికోసం ముందుగా ఏం చేస్తామంటే ఈ చికెన్ని వేడి నీళ్ళలో ముందు కాసేపు బాయిల్ చేద్దాం అనమాట. సో మీరు ఒక స్టవ్ మీద ఒక పాత్ర పెట్టేసి దానిలో కొన్ని నీళ్లు పోసేసి దానిలో మీరు ఫ్రెష్గా కడుక్కొని ఉంచిన చికెన్ ఏదైతే ఉందో ఆ చికెన్ని మరుగుతున్న నీటిలో వేసేయండి.
సో దానివల్ల ఏమవుతుందంటే ఈ చికెన్లో ఉన్న ఇంప్యూరిటీస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా పోతాయి. సో మనకి ఇప్పుడు ఆయిల్ వాడతాం కదా మనం చికెన్ పికిల్లో వాడేది, ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా పాడు చేసేసే అవకాశం ఉంటుంది డైరెక్ట్గా చికెన్ని అలా వేసేస్తే. అలా కాకుండా మనం చికెన్ని ఉడకబెట్టుకొని కనుక తర్వాత డీప్ ఫ్రై చేసామంటే మాత్రం అప్పుడు అది నిల్వ ఉండటానికి ఎక్కువ రోజులుగా ఉంటుంది అనమాట. అందుకని ముందు కొంచెం బాయిల్ చేసేసుకోండి చికెన్ని. ఇలా చికెన్ని మంచిగా ఉడకబెట్టుకున్నట్లయితే ఆ నురగ చూస్తున్నారు కదా, మీకు ఏమవుతుందంటే ఆ నురగంతా కూడా పోయి మంచిగా తయారవుతుంది అనమాట. సో ఇలా చికెన్ని కాసేపు ఉడికించి ఇంకా ఉడికింది అన్న తర్వాత దాన్ని ఆపేసేయచ్చు. ఆపేసి ఈ నీళ్ళని వడకట్టారు అంటే ఆ వేడి మీదుగా ఉండగానే వడకట్టేస్తే ఏమవుతుందంటే ఆ ఆవిరి ఏదైతే ఉందో ఆ ఆవిరి వల్ల, ఆ వేడిదనం వల్ల వీటికి ఉన్న వెట్నెస్ అంతా కూడా తొందరగా క్లియర్ అయిపోతుంది. ఇలా నీళ్ళని మొత్తం డ్రైన్ చేసేసుకొని చికెన్ పీసెస్ని సపరేట్గా చేసుకొని అలా ముద్దగా అలా వదిలేయకుండా ఒక ట్రేలో కొంచెం ఆరబెట్టేసుకోండి అనమాట వెంటనే. సో ఇలాగ ట్రేలో పెట్టేసుకున్నారంటే మీకు ఆ వేడి మీదనే ఆ నీరునంతా కూడా లాగేస్తుంది అది. సో మీకు కొంచెం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు అందులో ఆ తేమదనం అనేది తగ్గిపోతుంది. తర్వాత మీరు ఒక బాండి తీసుకొని అందులో కిలో చికెన్ కదా, సో ఒక పావు లీటర్ నుంచి పావు కిలో నుంచి 300 ml వరకు ఆయిల్ తీసుకొని ముందు హీట్ చేసేయండి. సో నూనె బాగా వేడెక్కిందాక వెయిట్ చేసేసి, వేడెక్కిన తర్వాత అలా మీరు పక్కన పెట్టిన చికెన్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా వేసేయండి. సో చికెన్ని ఇలా మొత్తం వేసేసి కలుపుతూ మంచిగా కలిపేసుకోండి. ఇది మనకి దగ్గర దగ్గరగా బంగారు కలర్ వచ్చిందాకా వెయిట్ చేయాలన్నమాట. సో ఒకసారి గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చిందాకా అలా ఫ్రై అవనించి అప్పుడు మనకు అవసరమైన మసాలాలు, వెల్లుల్లి, కరివేపాకు అవన్నీ కూడా యాడ్ చేసుకుందాం. ఇక్కడ చూసినట్లయితే చికెన్ మంచిగా వేగుతుంది. ముక్కలన్నీ కూడా ఆల్మోస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా కొంచెం వెయిట్ చేయండి. హైలోనే ఉంచేసి మీరు ఈ డీప్ ఫ్రై అనేది చేయొచ్చు. అంటే మునిగేంత నూనె లేదు, అవసరమైనంత నూనె మాత్రమే ఉంది ఇక్కడ. దీనిలో మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ముక్క మరీ బాగా డీప్గా ఫ్రై అయిందాక వెయిట్ చేయొద్దు అనమాట. ఎందుకంటే ముక్కలు గట్టి పడిపోతాయి బాగా, అప్పుడు పికిల్ కూడా అంత బాగుండదు, చికెన్ పచ్చడి కూడా అంత టేస్టీగా అనిపించదు మీకు తింటుంటే, రబ్బర్ లాగా నములుతున్నట్టుగా అనిపిస్తుంది తప్ప. సో మీరు మంట అనేది మీ అవసరాన్ని బట్టి కొంచెం తగ్గిస్తూ పెంచుతూ ఉండి చూసి ముక్క అనేది మనకి రంగు వచ్చిందాక వెయిట్ చేయాలి తప్ప మొత్తం కూడా అలాగా ఫ్రై అయిపోయిందాక మాత్రం ఉంచొద్దు అనమాట. ఇప్పుడు కానీ మీరు ముక్కలను చూసారంటే చూడండి, ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చినాయి మీకు. సో మీరు వాడే గంటనే చూసుకోండి, ఎక్కువగా తిప్పొద్దు, చిన్న చిన్న ముక్కలు చితికిపోయే అవకాశం ఉంటుంది. అండ్ చిన్న గంటలు కాకుండా కొంచెం కంఫర్టబుల్గా ఉండే బాండీ కానీ అది కానీ పెట్టేసుకోండి. దాని తర్వాత అందులో మీరు పక్కన పెట్టుకున్న కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని కలిపేయండి మంచిగా.
కరివేపాకు వెల్లుల్లి వేసేసి ఇప్పుడు మీరు కలిపారంటే ఆ వెల్లుల్లి ఉంది కదా, అది ఇంకొంచెం ఫ్రై అవుతాయి అన్నమాట. మీ చికెన్తో పాటుగా మంచిగా ఫ్రై అయిపోయి అవి కూడా వాటి టేస్ట్ కూడా మీకు చికెన్కి మంచిగా అడ్జస్ట్ అయిపోతుంది. ఒక్క 2-3 నిమిషాలు వాటిని వేగనించి తర్వాత మీరు పక్కన పెట్టేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ తక్కువ అనేది ఏముండదు. సో మీ టేస్ట్ అనేది మీకు తెలుసు కాబట్టి మీరు జనరల్గా ఎంత తింటారు, మీరు చికెన్ కర్రీలోకి ఎలాగా ప్రపోర్షన్స్ ఎలాగా అంటే ఏ మోతాదుల్లో వేస్తారు అనేది మీకు ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. ఇది మనకి ఎలాగో నిల్వ పచ్చడి, ఇది తక్కువైతే నిల్వ ఉండదేమో అనుకోవడానికి ఏం లేదనమాట. ఎందుకంటే అది కూడా మంచిగానే ఉంటుంది. ఇది జస్ట్ మీరు టేస్ట్ కోసం వాటి కోసం మాత్రమే యాడ్ అవుతుంది ఇది. సో కొంచెం ఎక్కువగానే మీరు తింటారు, ఆ అల్లం వెల్లుల్లి ఘాటు ఉన్నా పర్లేదు అనుకుంటే మీరు ఎక్కువ అల్లం వెల్లుల్లి అయినా వేసుకోవచ్చు. కానీ మరీ ఎక్కువైతే చేదు అదంతా వస్తుంది కదా. సో చూసి మీకు తగినట్టుగా జనరల్గా మీరు ఎంత వాడతారు అన్న దాన్ని బట్టి వేయండి. తర్వాత వాటిని శుభ్రంగా కలిపేసేసుకొని ఒక్కసారి గంటతో మంచిగా దాన్ని ఒక్క 2 నిమిషాల పాటు వేయించారు అనుకుంటే అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి కొంచెం ఫ్రై అయినట్టుగా అవుతుంది అనమాట. దాని తర్వాత మనం పక్కన ఆల్రెడీ ఇందాక రెడీ చేసుకుని ఉన్నాం కదా, pepper powder కానీ మిరియాల పొడి, తర్వాత ఆవపిండి, మెంతుపిండి అవన్నీ కూడా వేసుకుందాము. దానికన్నా ముందు కొంచెం పసుపు వేద్దాం. సో ఒకటి కానీ 1.5 అలాగా పించెస్ పసుపు అనేది మీరు యాడ్ చేసేయండి. ఓకేనా, మరి ఎక్కువ కూడా అవసరం లేదు. పసుపు తర్వాత మిరియాల పొడి పక్కన పెట్టుకున్నాం కదా, మిరియాల పొడి, అలాగే మన దగ్గర ఉన్న మెంతు పొడి, మెంతుపిండి పట్టుంచాం కదా అది, ఆవు పిండి కూడా పట్టుంచాము, ఆవు పిండి, దాంతోపాటుగా మీకు నచ్చితే జీరా పొడి అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా యాడ్ చేసేసి లాస్ట్లో మీరు గరం మసాలా కొంచెం తీసుకొని యాడ్ చేయండి. మీకు చికెన్ మసాలా ఉంటుంది కదా, అది మీరు బయట కొన్నదైనా పర్వాలేదు, లేదు మీకు ఓపిక ఉంది చేసుకుంటారు రెగ్యులర్గా ఇంట్లో అనుకుంటే ఇంట్లో చేసుకున్నదైనా కానీ బాగుంటుంది కదా ఫ్రెష్గా. సో గరం మసాలా కొంచెం ఉంటే ఆ టేస్ట్ అనేది ఎంతన్నా కానీ వేరుగా ఉంటుంది కదా, చికెన్కి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు కదా గరం మసాలా చేసే హెల్ప్ ఏంటి అనేది. అవన్నీ వేసేసిన తర్వాత ఒక్కసారి మంచిగా కలియబెట్టేశారంటే అవంతా కూడా మంచిగా ముక్కలకి పట్టేసి మీకు మంచి రంగు కూడా నీట్గా కనిపిస్తూ మొదలు పెడుతుంది అనమాట. ఇంకా మీరు ఇప్పుడు చూసినట్లయితే మీకు ఇంకా యాడ్ చేయాల్సిన పదార్థాలు వచ్చేసి ఇంకా రెండే మిగిలి ఉన్నాయన్నమాట. ఒకటి ఏంటంటే ఉప్పు, రెండేంటంటే కారం. ఇవన్నీ అయిపోయిన తర్వాత అఫ్ కోర్స్ మూడోది ఇంకొకటి ఉంది అనుకున్నాం కదా, నిమ్మరసం కానీ ఏదైనా పులుపు కోసం యాడ్ చేసుకునేది, నిమ్మరసం, వెనిగరు, లేకపోతే చింతపండు గుజ్జు, మీ ఇష్టం ఏదైనా కానీ యాడ్ చేయొచ్చు అనమాట వాటిలో. సో దీన్ని ఇప్పుడు ఇంకొంచెం సిమ్లో ఉంచాను నేను ఇప్పుడు దాకా, ఇప్పుడు కొంచెం మళ్ళీ పెంచుతున్నాను. పెంచేసి మంట కొంచెం పెంచేసి అలానే మరీ ఎక్కువగా చేయకుండా దాన్ని ఉప్పు కూడా యాడ్ చేసేసి కాసేపు వేగనిద్దాం ఇంకా. సో కాబట్టినంత ఉప్పు కూడా యాడ్ చేయండి మీరు. టేస్ట్ అనేది మీకు ఆల్రెడీ ఉప్పు మీరు ముక్కల్లో నానబెట్టేశారనమాట కాబట్టి ఉప్పు మీరు చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. మీరు ఉప్పు ఎక్కువ తింటారు కొంతమంది అనుకుంటే కొంచెం ఎక్కువ, లేదు అనుకుంటే తక్కువ. సో టేస్ట్కి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకొని ఉప్పు కూడా కలిసిందాక మంచిగా కలిపేయండి.
ఇంక ఇలా దీన్ని ఆల్మోస్ట్ మీరు వచ్చేసి ఒక 10 నిమిషాలు నుంచి పావు గంట వరకు వేగనిచ్చినా కానీ ఇబ్బంది లేదనమాట. సో ఇప్పుడు మీరు ఈ చికెన్ని చూసారంటే మేము ఒక 10 నిమిషాలు ఇలాగ వేగనించామన్నమాట. ఇప్పుడు ఈ చికెన్ చూస్తే కలర్ఫుల్గా మంచిగా వచ్చింది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఇందులో ఇప్పుడు ఇంకా బ్యాలెన్స్ ఉంది కాస్త కారము, కారం తర్వాత కొంచెం గ్యాప్ తీసుకొని చింతపండు గుజ్జు యాడ్ చేస్తాం మేము. మీరు కావాలనుకుంటే నిమ్మరసం కానీ దబ్బకాయ రసం కానీ ఏదైనా పులుపు యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో మేమైతే ఆల్రెడీ ఇవి యాడ్ చేసాం కదా, pepper powder, మెంతు పిండి అవన్నీ కూడా ఘాటు ఉండేవి కాబట్టి అవన్నీ యాడ్ చేసాం కాబట్టి జస్ట్ ఒక 4 స్పూన్లు 3 స్పూన్లు కారం మాత్రమే యాడ్ చేసాం కిలో చికెన్కి కూడా. మీకు కావాలి అనుకుంటే కొంచెం యాడ్ చేయండి, తర్వాత టేస్ట్ చేసి లేదు అనుకుంటే జస్ట్ ఒక 1-2 నిమిషాల్లోనే మళ్ళీ చూసుకొని మీకు కారం అవసరం అవుతుంది అనిపిస్తే కనుక కారం కూడా మళ్ళీ యాడ్ చేసుకోండి. చూడండి ఇప్పుడు కారం కూడా యాడ్ చేసేసి తిప్పినాం అనమాట. సో ఇలా వచ్చిన తర్వాత ఇంకా మీరు ఎక్కువ దీన్ని స్టవ్ మీద ఉంచొద్దు అనమాట, ఎందుకంటే ఉంచారంటే కారం మళ్ళీ మాడిపోతుంది కదా. అందుకని ఇప్పుడు మీరు జాగ్రత్తగా చూసారంటే ఇప్పుడు ఆల్రెడీ అలా పౌడర్ పౌడర్గా మంచిగా అంతా కూడా సెట్ అయిపోయి అలా ఉండింది. ఇలా ఉండటం సరిపోతుంది ఇంకా. సో ఇంకా నేను వచ్చేసి స్టవ్ ఆపేస్తున్నాను. సో ఇలాగా ఒక 3 మినిట్స్ 5 మినిట్స్ అలాగా దాన్ని అడ్జస్ట్ అవ్వనివ్వండి. సో అప్పుడు ఏంటంటే కారం దాంట్లోకి అడ్జస్ట్ అయిపోయి నీట్గా పట్టేసి ఉంచుతుంది. దాని తర్వాత మనం చింతపండు గుజ్జు కానీ నిమ్మరసం కానీ యాడ్ చేసేసుకొని స్టోర్ చేసుకుంటామే. స్టోర్ చేసుకున్న పచ్చడిని హాయిగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అది అయిపోయినాక టకటకా తింటా కూర్చోవచ్చు. అయితే చూసారు కదా, మంచిగా చికెన్ పచ్చడి అనేది రెడీ అయింది. దానిలో ఇప్పుడు మీరు ఉడకబెట్టుకొని పక్కన ఉంచిన చింతపండు గుజ్జుని కానీ నిమ్మరసాన్ని కానీ యాడ్ చేసేసి కలిపేసి మంచి గాజు సీసా ఏదైనా ఉంటే ప్రిఫర్ చేయండి. దానిలో స్టోర్ చేసుకొని చాలా జాగ్రత్తగా తడి మాత్రం తగలకుండా చూసుకోండి. స్పూన్స్ వాడినా ఏది వాడినా కానీ మంచి డ్రైగా ఉన్న స్పూన్స్ని అవి వాడుకొని తీసుకొని మీరు అన్నంలో తినొచ్చు, దీన్ని దోశలతో తినొచ్చు, ఉప్మాతో తినొచ్చు, మీకు ఏది నచ్చితే దాంతో తినొచ్చు అనమాట. చూసారా ఎంత టేస్టీగా ఉండేలాగా కనిపిస్తుందో, చూడ్డానికి ఎంత మంచి లుక్ వచ్చిందో కదా ఈ chicken pickle అనేది. కంప్లీటెడ్ వర్షన్ ఆఫ్ మన పికిల్ అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా నీట్గా గుజ్జుగా కూడా అయిందో. ఇన్ కేస్ మనం ఆ నిమ్మకాయ చింతపండు అది లేకపోతే ఏంటంటే కొంచెం డ్రైగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ చింతపండు ఇది కూడా యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం గ్రేవీ లాగా కూడా ఉండి పిక్కలు అన్నంలోకి కలుపుకొని తినాలన్నా కొంచెం దోశల్లోకి తీసుకోవాలి అనిపించినా కానీ మంచిగా ఉంటుంది అనమాట. చూడడానికి భలే నోరూరుతో మంచిగా ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది కదా. మధ్యాహ్నం ఇంట్లో చేసిన అన్నం మిగిలిపోయి ఉంది, ఇప్పుడే వేసేసుకొని తినేస్తాను చక్కగా.